శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి విషయం బుధ మహాదశలో ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే బుధ గోచార ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. బుధుడు అంటే మనము ఏం చెప్పుకుంటాం? జ్ఞానము, మాట తీరు, వ్యాపారం, కమ్యూనికేషన్, తెలివి. అతను ఒక యువగ్రహము, చురుకైన ఆలోచనలు ప్రతీక. చురుకైన ఆలోచనలు తీసుకోవడం, జీవితంలో ఎదగాలంటే బుధుని కృప చాలా ముఖ్యం. అతని దృష్టి ఉంటే జ్ఞానము, డబ్బు, పేరు, ప్రగతి అన్నీ వస్తాయి. బుధుని అనుగ్రహం ఉంటే, బుధుని దృష్టి ఉంటే. అయితే ఈ బుధగ్రహ స్వభావం ఎలాంటిది అని అంటే, బుధ బుధుడు గ్రహాల మధ్య మేధస్సు మేధస్సును పెంచేటువంటి వాడు, మాట తీరును మాట తీరు మంచిగా ఉంచేటువంటి వాడు, వ్యాపార యొక్క సంకేతం కలిగినటువంటి వాడు. వ్యాపారం చేసినట్టయితే అన్ని వ్యాపారాలు సక్సెస్ కావడం. ఆయనకు ఇష్టం స్పష్టమైన ఆలోచన, తెలివైన మాట, తార్కిక నిర్ణయాలు. స్పష్టమైనటువంటి ఆలోచనలు ఉండాలి, తెలివైనటువంటి మాటలుంటాయి, తార్కికమైన నిర్ణయాలు, మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. బుధుడు శుభస్థితిలో ఉంటే తెలివి, విద్య, వ్యాపార లాభాలు, కమ్యూనికేషన్, ప్రతిభ ఇవన్నీ కూడా ఉంటాయి. అదే బుధుడు దుష్ఫల స్థితిలో నీచ స్థానంలో ఉంటే గందరగోళంగా ఉంటుంది, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు, మోసపోవడము, సంబంధాలలో విరాసము ఇవి ఉంటాయి. బుధుడు మన మెదడును పరీక్షిస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. ఏం మాట్లాడుతున్నాము, ఏం ఆలోచిస్తున్నాము, ఏం ప్లాన్ చేస్తున్నాము అన్నదే ఈ దశలో ఫలిత నిర్ణయాన్ని తీసుకుంటుంది. మనం ఆలోచన, మన నడవడిక, మన ప్లాను, మన మాటలు ఇవన్నిటినీ తీసుకొని ఈ బుధ మహర్దశలో ఫలితాలు అనేటువంటివి ఉండడం జరుగుతుంది. అయితే ఈ బుధగ్రహము వ్యవధి ఎంతకాలము అంటే బుధ మహర్దశ మొత్తము పదిహేడు సంవత్సరాలు. బుధ మహర్దశ మొత్తం పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. ఇది జ్ఞానము మరియు వ్యాపారము పరంగా జీవితం ఎదిగేటువంటి సమయం. ఈ బుధ మహర్దశ వచ్చిందంటే జ్ఞానం పెరుగుతుంది, వ్యాపారంలో లాభాలు, వ్యాపారం సక్రమంగా జరగడము అన్నీ ఉంటాయి. జీవితంలో ఎదిగేటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చును. ఈ కాలంలో బుధుడు మనకు నేర్పేటివి ఏమిటి అని అంటే విద్యలో చురుకుదనాన్ని నేర్పుతూ ఉంటాడు.
చదువుకునే విద్యార్థులకు బుధ మహా బుధ మహర్దశ నడుస్తున్నా అంటే విద్యలో చురుకుదనం, ముందు ముందుగా ఫాస్ట్ ఫాస్ట్గా చదవడం అనేటువంటిది నేర్పుతూ ఉంటాడు. మంచి టాలెంట్ చేస్తూ ఉంటాడు. ఇక వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపార తెలివితేటల్ని పెంచుతూ ఉంటాడు. వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపార తెలివితేటలు పెంచుతూ ఉంటాడు. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మాట తీరు, మనము ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటే మాట తీరు ఎలా ఉండాలి, కమ్యూనికేషన్ ఎలా ఉండాలి అనేటువంటి దాన్ని కూడా మనకు చూపెడుతుంది. ఆలోచనలు ఏ ఆలోచనలు చేతున చాతుర్యంగా ఉంటాయి. ఆలోచనలు అన్నీ కూడా ఉపయోగపడేటువంటి రకంగా ఈ బుధ మహర్దశలో ఉంటాయి. ఈ కాలం వ్యక్తిత్వానికి మలిచే దశ. ఏ ఎలా ఆలోచిస్తే అలాగే జీవితం అనేటువంటిది మారుతుంది అనేది బుధుని పాఠము. అంటే మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో ఆ ఆలోచనకు అనుగుణంగానే ఈ బుధ మహర్దశ అనేటువంటిది నడుస్తుంది. నేను మంచిగా ఎదగాలి, మంచిగా మాట తీరు ఉండాలి, మంచి వ్యాపారంలో ప్రఖ్యాతి గాంచాలి అని మన మనస్సులో ఆలోచన ఉంటే ప్రఖ్యాతి గానిస్తారు. నేను మోసం చేయాలి, మోసం మోసం చేస్తూ ఉండాలి, నేనంతా ఆగమాగం ఉండాలి అనేటువంటిది ఉన్నప్పుడు వాళ్లకు అట్లాంటి నీచమైన స్థితులను ఇస్తూ ఉంటాడు. అయితే ఈ బుధ మహర్దశ ప్రారంభము ఈ పదిహేడు సంవత్సరాలు బుధ మహర్దశ ఈ పదిహేడు సంవత్సరాల్ని మూడు భాగాలుగా విభజిస్తే మొదటి దశ ఏదైతే ఉంటుందో ఆ మొదటి దశ సంవత్సరాలలో సాధారణంగా అనుభవించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అది ఎలా ఉంటాయి? కొత్త ఆలోచనలు రావడము, పనిలో మార్పులు కలగడము, విద్య లేదా వ్యాపారంలో కొత్త దిశను ఎంచుకోవడము. ఇది జ్ఞానము సేకరించేటువంటి దశ. కొత్త వ్యక్తులను, కొత్త అవకాశాలను పరిచయం చేసేటువంటి కాలం. మనకు పనిలో మార్పులను చూపిస్తూ ఉంటుంది. విద్యా వ్యాపారంలో కొత్తగా నడిచేటువంటి విధంగా చూపెడుతుంది. కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ మాటల్లో పొరపాట్లు, అనుమానాలు రాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. మాటల్లో, మాట తీరులో పొరపాటు అనేటువంటిది ఉండదు. వీడెంత వాడెంత అనేటువంటి మాటలు ఉండకూడదు. అనుమానాలు అనేటువంటివి అస్సలు రాకూడదు. మరి నేను ఈ పని చేస్తున్నా, ఈ పనిలో నేను సక్సెస్ అవుతానా లేదా అనేటువంటి అనుమానాలు అనేటువంటివి రాకుండా మనం చూసుకోవాలి. బుధుడు మాటకు విలువ ఇచ్చేటువంటి గ్రహం. మన మాట తీరుకు విలువ ఇస్తూ ఉంటాడు బుధుడు. కావున మాట తప్పితే ఫలితం మాత్రం తగ్గుతుంది. మాట తప్పినామంటే ఫలితం కూడా తగ్గిపోతుంది. ఇక మధ్య దశ.
ఈ మధ్య దశ ఈ పదిహేడు సంవత్సరాలని మూడు భాగాలుగా విభజిస్తే మధ్య దశ దశలో బుధుడు మీ నైపుణ్యాలను పరీక్షిస్తాడు. రెండవ దశలో మీ నైపుణ్యం ఎంతుంది ఏంది అనేటువంటి దాన్ని విషయాన్ని పరీక్ష పరీక్షిస్తాడు. బిజినెస్ విస్తరణ అవకాశాలు ఉంటాయి. బిజినెస్ విస్తరణ, ట్రెండింగ్ మార్కెట్లో లాభాలు అనేటువంటివి ఉంటాయి. కానీ అహంకారం, ఓవర్ థింకింగ్ వల్ల జాగ్రత్తగా ఉండాలి. అంటే బిజినెస్ బాగా జరగగానే నా అంతవాడు లేడు అనేటువంటి అహంకారం రాకూడదు. ఓవర్ థింకింగ్ అంటే ఇప్పుడు నడిచేటువంటి పనిలో నడుస్తూ ఉండగా ఇంకా ఏదో చేయాలి అనేటువంటి ఓవర్ థింకింగ్ పెట్టుకోకూడదు. ఉదాహరణకు చెప్పుకోవాలంటే ఎదుటి వ్యక్తి దుకాణం పెట్టుకున్నాడు, వాని పక్కకు వీడు కూడా దుకాణం పెట్టుకున్నాడు, వీనికి చాలా బాగానే నడుస్తున్నది, కానీ వానికంటే ఎక్కువ నాకే రావాలి అనేటువంటి ఓవర్ థింకింగ్ పెట్టుకోకూడదు. బుధుడు మేధస్సు ఇవ్వగలిగేటువంటి వాడు, కానీ గందరగోళం కూడా తెచ్చేస్తాడు. గందరగోళమైనటువంటి పరిస్థితిని కూడా ఒకప్పుడు తెస్తాడు. మన ఆలోచనల పట్ల, మన మాటల పట్ల ఉంటే గందరగోళాల్లో దించేస్తాడు. అట్లా గందరగోళం ఉన్నప్పుడు మన మాట తీరులో తిన్నావా అని అడగడం కూడా తప్పే అవుతుంది. అట్లాంటి గందరగోళ పరిస్థితికి తీసుకొచ్చేటువంటి వాడు. కాబట్టి మన మాట తీరు, మన పనితీరు చాలా బాగుండాలి. అందుకే చల్లగా ఆలోచించటం, సరిగ్గా మాట్లాడటం అనేటువంటిది ఈ బుధ మహర్దశలో చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇది గుర్తుకు పెట్టుకోవాలి అందరూ. ఈ దశలో మీకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీకు ఈ దశలో కొత్త మార్గాలు తెలుసుకుంటాయి. విద్య, విద్యలో రాణించడం, మీడియా పరంగా, కమ్యూనికేషన్, I T రంగాల్లో అద్భుతమైన ఫలితాలను చూపిస్తాడు. ఇక చివరి దశ. ఈ చివరి దశ బుధ మహర్దశలో చివరిలో జీవితం స్థిరంగా మారుతుంది. ఇన్ని రోజులు కష్టపడ్డదంతా కూడా ఈ బుధ మహర్దశ లాస్ట్ ఎండింగ్లో జీవితం అనేటువంటిది స్థిరం అవుతుంది. సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. పేరు ప్రఖ్యాతి వస్తుంది. మాట, మేధస్సు, ఆలోచనా శక్తి ఉంటుంది. ఇవన్నీ ఫలితాల రూపంలో కనబడుతూ ఉంటాయి. కానీ దీనివల్ల మనం రావాల్సి రాకపోవాల్సింది గర్వం రాకుండా ఉండాలి. ముఖ్యంగా బుధుడు అహంకారాన్ని ఇష్టపడడు. అహంకారం అనేటువంటిది చూపిస్తే బుధుడు అస్సలు ఇష్టపడడు. కాబట్టి మనకి ఇచ్చేటువంటి ఫలితాలల్లో కూడా ఆటంకాలే ఉంటాయి. కాబట్టి అహంకారం అనేటువంటిది రావద్దు. సున్నితమైన మాట తీరుండాలి. ఆలోచనలు ముఖ్యమైనవి ఉండాలి. అనుమానాలు అనేటువంటివి ఉండకూడదు. ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బుధుడు గోచారంలో ఉంటే ఎలా ఉంటుంది అంటే, గోచారం అంటే బుధుడు ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నాడో, ఏ ఇంట్లో అయితే ఉన్నాడో దాన్ని బుధ గోచారము అని అంట.
ఆ రాశి మన జన్మరాశి లేదా లగ్నానికి ఎలా ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. బుధుడు సుమారు ఒక్కొక్క రాశి లోపల ఇరవై ఐదు రోజులుంటాడు. కానీ ప్రతిసారి వక్రస్థితిలోనే ఉంటాడు. అంటే ప్రతిసారి ఎప్పుడు వెనుకకు వెళుతూ ఉంటాడు. ముందటికి వస్తాడు, వెనుకకు వెళ్తాడు, ముందటికి వస్తాడు, వెనుకకు వెళ్తాడు. అప్పుడప్పుడు ఇట్లా ఉన్నప్పుడు ఆలోచనలు అనేటువంటివి గందరగోళంగా, ఆలస్యంగా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఆలోచనలు అనేటువంటి గందరగోళంగా ఉంటాయి, పనులన్నీ కూడా ఆలస్యం అవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? తప్పుడు నిర్ణయాలను తీసుకోవడం జరుగుతుంది. గోచార ప్రభావము బుధుడు లగ్నానికి శుభస్థానంలో గోచరిస్తే, లగ్నానికి శుభస్థానంలో ఉంటే బుధుడు జ్ఞానము, వ్యాపారము పాజిటివ్ మార్పులు ఉంటాయి. బుధుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే ఒత్తిడి, గందరగోళం, లెక్కల్లో తప్పులుంటాయి. ఒత్తిడి ఉంటుంది, గందరగోళం ఉంటుంది. ఏవైనా లెక్కలు చేసినప్పుడు దాంట్లో అన్నీ కూడా తప్పులే ఉంటాయి. అయితే బుధుడు ఉచ్చస్థితిలో కన్యారాశిలో గోచరిస్తే అద్భుతమైనటువంటి విజయాలు, బుద్ధి స్పష్టత అన్నీ ఉంటాయి. గోచార బుధుడు బుధ మహర్దశతో కలిసినప్పుడు, గోచారంలో ఉన్నటువంటి బుధుడు బుధ మహర్దశతో కలిస్తే మాటల్లో జాగ్రత్త అవసరము. ఆలోచనలలో స్పష్టత ఉంటే జీవితంలో గొప్ప మార్పులుంటాయి. ఉదాహరణకి బుధుడు మిథునంలో లేదా కన్యలో గోచరిస్తే, అంటే ఉదాహరణకు మిథునంలో కానీ కన్యలో కానీ బుధుడు ఉన్నట్టయితే మీకు డబ్బు, గౌరవం, పేరు, జ్ఞానం అన్నీ పెరుగుతాయి. కానీ రాహువు లేదా శనితో కలిస్తే, రాహువుతో లేదా శనితో కలిసి ఉంటే మాటల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరం. నోరు జారిపోతూ ఉంటుంది. అట్లాంటి జారకుండా చూసుకుంటూ ఉండాలి. ఇక మరి దీనికి పరిహారాలు ఏం చేసుకోవాలి బుధ మహర్దశలో అన్నప్పుడు, బుధ గోచారంలో అయినా బుధ మహర్దశలో అయినా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అని అంటే, బుధ మహర్దశలో అనుసరించవలసినటువంటి పరిహారాలు: బుధవారము పచ్చరంగు వస్త్రాలు ధరించాలి. విష్ణువుని, కృష్ణుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. ఓం బుధాయ నమః అని అనుకుంటూ ఉండాలి. పెసరపప్పు లేదా పచ్చబట్ట దానం చేస్తూ ఉండాలి. పెసరపప్పును లేదా పచ్చబట్టను దానం చేస్తూ ఉండాలి. మాట్లాడేటప్పుడు సాఫీగా, శాంతంగా మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు సాఫీగా, హుందాతనంగా, నేర్పరిగా, శాంతంగా మాట్లాడాలి, కోపానికి రాకుండా. బుధుడు ప్రసన్నమవుతాడు.
ఈ బుధ మహర్దశ లేదా గోచారం మన బుద్ధిని, మాట తీరును పరీక్షిస్తూ ఉంటుంది. ఈ కాలంలో జ్ఞానం పెరిగే కాలం అని అంటాం, అదృష్టం మలుపు తిప్పే కాలం అని కూడా అంటాం. బుధదేవుని ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ అండి. ఇలాంటి జ్యోతిష్య వీడియోల కోసం, రహస్య వీడియోల కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.